నడుస్తుంది, జీవితం అంతా నడుస్తుంది అనుకోకూడదు. జాగ్రత్తలో ఉండాలి ఎప్పుడు. ఆ జాగ్రత్త లేకపోతే ఇలాగే మొగ్గ తెల్లబడి వెల్లకెళ్ళబడి కాపురుషుండు ఓలే హీరో కావలసిన వాడు విలనైపోయాడు ఇప్పుడు ఇక్కడ. నిజ గర్వము దక్కి అప్పటికి తెలిసి వచ్చింది ఈయన ఎవడో మహానుభావుడు అని గర్వాన్ని విడిచిపెట్టాడు. అడంగియుండే చింతాపరుడై, చింత అంటే దుఃఖం కాదు ఇక్కడ, ఆలోచనలో పడ్డాడు. అది కనీసం కుంతి కొడుకంటే ఇది, ధర్మరాజు తమ్ముడంటే ఇది. ఆలోచనలో పడ్డాడు. ఇల్లు ఉండి ఆపద వచ్చినప్పుడు ఎప్పుడు ఏడుస్తూ కూర్చోకూడదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోకూడదు, ఇంకా మరింతగా చాకెట్టు కోసేద్దాం తోక, ఈ పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయకూడదు. చేతులతో లేవంది చాకుతో తెగుతుందా? వెంటనే ఆయనకు వచ్చిన ఆలోచన ఏమిటంటే, ఎంతైనా వాయుదేవుడు తనూజుడు కాబట్టి ఎవరో మహానుభావుడై ఉంటాడు, సామాన్యుడు కాదు, లేకపోతే నాకెలా ఎందుకు జరుగుతుంది అని గ్రహించుకున్నాడు. ఈ గ్రహించడం, ఈ అనుభవం తర్వాత జరిగిన కొండ చిలువతో పోరాటం ఉంది అరణ్య పర్వంలో నహుషుడితో, అక్కడ పనిచేసింది. అక్కడ ఈ పిచ్చి పనులు చేయాలి. నహుషుడు కొండ చిలువ రూపంలో చుట్టుకుని పట్టుకోగానే ప్రయత్నం చేశాడు, విడవడానికి సాధ్యం కావట్లా. వెంటనే నమస్కారం చేసేశాడు. నువ్వెవడో మహానుభావుడు చెప్పేసి ఎందుకు వచ్చిన కూడా వెనక మా అన్నగారితో పాటు నువ్వెవడు బావమరిది అన్నాడు. ఇదే అనుభవం, ఎక్స్పీరియన్స్, జీవితానుభవాలను ఉపయోగించుకోవడం అంటే ఇది. ఇక్కడ దెబ్బ తిన్నాడు పాపం. ఇక్కడ అనుభవం ఎక్కడ పనికొచ్చిందంటే తర్వాత నహుషుడు కొండ చిలువ రూపంలో పట్టుకుంటాడు. అప్పుడు కూడా భీముడు చుట్టబడి ఉంటే ఇంక ఊరికే ప్రయత్నాలు చేయలేవు. ఒకసారి ఏదో చేశాడు, మా అయిపోయింది, ఇదేదో మరీ శాపం, ఎందుకు వచ్చిన గొడవ, అది వరం ఇది శాపం, వాళ్ళని అడిగితే అయిపోయాయి, మనకి ఎందుకు వచ్చింది అంటే ఆయన చెప్పేశాడు స్పష్టంగా, నాకు శాపం ఉందయ్యా, ధర్మరాజు వచ్చి నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పే వరకు నిన్ను విడిచిపెట్టను అంటే, నేను ఇక్కడే కూర్చుంటే మా అన్నగారు రాకేమవుతాడో, ఏమైనా టిఫిన్ ఉంటే పెట్టమన్నాడు, గొడవ లేకుండా. వీడు తినే టిఫిన్ సామాన్యమా, పదహారు చెట్లకుండే పళ్ళని ఒకడే లాగించాడు. తర్వాత ధర్మరాజు ఎలాగో వచ్చాడు, ఆయన అడిగిన ప్రశ్నలకన్నీ జవాబులు చెప్పాడు, భీముడిని వదిలేశాడు, ఆయన శాప విముక్తుడయ్యాడు, నహుషుడు మహారాజుగా వెళ్ళిపోయాడు. ఇవి కథలు చాలా విచిత్రంగా ఉంటాయి. అంటే మనిషి ఒక భీముడి నుంచి మనం నేర్చుకోవాల్సిన, ఒకప్పుడు గర్వించిన రెండోసారైనా నేర్చుకోవయ్యా. కొంతమంది ఉండరండి అలాగా, ఎన్ని అవమానాలు జరిగినా ఇంకా అలా చేస్తూనే ఉంటారు. తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు, దిద్దుకోవడం ఉండదా జీవితంలో? ఇంకా ఓ తప్పు చేసాం, దానివల్ల చెడ్డ పేరు వచ్చింది, ఆ తర్వాత మార్చుకోవాలి కదా. ఏ వస్తే వచ్చిందంటే ఏంటిది? పైగా నిండా మునిగిడి వాడికి చలిటి వ్యధ వ్యాఖ్యానం అంటారు ఇక్కడ. నిండా మునిగిపోతావా, ఇంకా నాశనం అయిపోతావా?